ఒకరోజు యథార్థంగా బ్రతికేవాడిని, ఒకరోజు నిజాయితీగా నిలబడేవాడిని, ఒకరోజు నీ కొరకు నేను పరుగులు పెట్టేవాడిని. ఈ రోజు వేషధారణ అయిపోయాను నేను. ఇది అందరికీ ఉందండి. ఇది ఈరోజు నేను వేషధారణ అయిపోయాను. ఈరోజు ముసుగేసుకుని బ్రతికేస్తున్నాను నేను. ఈరోజు అందరినీ పట్టి పీడిస్తున్న ప్రధానమైన సమస్య వేషధారణ. వేష ఎంతలా బ్రతికేస్తున్నాం, ఎంత మోస పద్ధతిలో మనం బ్రతుకుందని చెప్పండి. ఎదుటోళ్ళని మెప్పించడానికి ఈరోజు పాట పాడుతున్నాం, ఎదుటోళ్ళని మెప్పించడానికి ప్రసంగాలు చేస్తున్నాం, ఎదుటోళ్ళని మెప్పించడానికి కానుకిస్తున్నాం, ఎదుటోళ్ళని మెప్పించడానికి సంఘానికి వస్తున్నాం, ఎదుటోళ్ళని మెప్పించడానికి. నేను అడుగుతున్నా, ఎవరిని మెప్పించాలి? ఎవరిని మెప్పించాలి? ఎవరు మన కొరకు ప్రాణం పెట్టారండి? పాస్టర్ గారు నీ కొరకు ప్రాణం పెట్టాడా? నేను మీ కొరకు ప్రాణం పెట్టానా? ఎవరిని మెప్పించాలి? ఎవరిని మెప్పిస్తే ఎవరు జీవాన్ని ఇస్తారు మనకి?